ప్రమాణ స్వీకారం చేయబోతున్న వెంకటరాజు గారు, మనందరం ముద్దుగా గబ్బర్ సింగ్ గారిని పిలుస్తాం. ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు. వాళ్ళ పాలక మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి మన అందాల కోనసీమలో అతి పవిత్రమైన దేవాలయంగా, కోనసీమ తిరుపతిగా, 7 వారాల వెంకన్నగా ఎంతో దినదినాభివృద్ధి చెందుతూ మరి ప్రతి శనివారం వేలాదిగా లక్షలాదిగా భక్తులు తరలివచ్చి మరి స్వామివారిని కొలువు తీరి దినదినాభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇటువంటి దేవాలయానికి ధర్మకర్తలుగా మీ అందరూ నియమించడం మీ పూర్వజన్మ సుకృతం. మరి స్థానిక శాసనసభ్యులు మన బండారు సత్యానందరావు గారు ఈ వాడపల్లి దేవాలయానికి అన్ని సౌకర్యాలు కల్పించాలి. వచ్చే పుష్కరాలకి ఏ రేంజ్లోకి వెళ్తుందో మన దేవాలయం మనం ఎవ్వరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. దానికి వచ్చిన భక్తులకి కావలసిన రహదారులు కానీ, గుడి దగ్గరికి వచ్చే భక్తులకి ఇక్కడ బస చేయడానికి రూమ్స్ కానీ, డాల్మెటరీస్ కానీ, అన్నదాన సత్రాలు కానీ అన్నీ మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ దేవాలయం గురించి ఎన్నో ప్రతిపాదనలు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక్కొక్కటిగా శాంక్షన్ చేసి ఈ పుష్కరాలు వచ్చినప్పటికీ మన కోనసీమలో ఒక అద్భుతమైన మన తిరుపతి వెంకటేశ్వర స్వామి తర్వాత అత్యంత ప్రాచీనమైన ఈ వెంకటేశ్వర స్వామికి అన్ని వసతులు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇప్పుడు వచ్చాం ఈ ప్రమాణ స్వీకారానికి ట్రాఫిక్ జామ్ అయిపోయే పరిస్థితి మనం చూసాం. ఎట్టి పరిస్థితుల్లో దీనికి 1 వే 2 వేస్ ఏర్పాటు చేసుకుని 1 వే ఎంటర్ అయ్యేలా 1 వే బయటకు వెళ్ళేలా చేస్తేనే మనం చేయగలం. కాబట్టి అన్ని ప్రతిపాదనలు మన సత్యానందరావు గారు చేశారు. కాబట్టి మన కూటమి ప్రభుత్వం కూడా ఏదైతే టెంపుల్స్ ఉన్నాయో టెంపుల్ దేవాలయంలో ఈరోజు మీ అందరినీ కలుసుకునే అవకాశం నాకు కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మాకు ముఖ్యమంత్రి గారితో ఆకాంక్షలు. మన కోనసీమలో సంక్రాంతి ఎప్పుడు వస్తుందని ఎదురు ఎదురు చూస్తాం. మరి తొందరలోనే సంక్రాంతి ముందే మీకు కేరళను తరపించే మరి ఈవెంట్ కూడా నావల పోటీలను గతంలో చాలా అద్భుతంగా చేశారు. ఎందుకంటే సంక్రాంతికి మనం ఎక్కడున్నా కానీ అందరూ కూడా మన పుట్టింటికి వచ్చి బ్రహ్మాండంగా సంక్రాంతి జరుపుకోవడం మనందరికీ ఆనవాయితీ. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా సంక్రాంతి గడిపి సంవత్సరం అంతా కూడా మీ అందరికీ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.